ఆస్ట్రేలియా దేశం నుంచి నిపుణులు వచ్చారు వాళ్ళ నిపుణులతో కూడా నేను మాట్లాడాను మోటార్లు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి పూర్తి చేశాను ఇలా రాత్రికి నీళ్లు రిలీజ్ చేయవచ్చు రెండు మోటార్లు స్టార్ట్ చేసుకోవచ్చు అనేది ఆ నిపుణులు కూడా చెప్పారు నేను ఎస్సీ గారు కానీ ఇంజనీర్స్ కానీ అందరి మొదటిగా డిస్కషన్ దగ్గర ఇలా రాత్రికి నీళ్లు రోజు కానీ మళ్ళయిన మంత్రుల ప్రోగ్రాం కోసం దేనికోసం ఒక నాలుగైదు రోజులు ఆపే పరిస్థితి ఉన్నది దయచేసి ఇప్పటికే పంటలు ఎండిపోయినాయి ఘోరమైన పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ వెళ్ళిపోయినాయి దాని నష్టపరిహారం కూడా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నా ఇరవై ఐదు వేలు కానీ ఒక ట్వంటీ పర్సెంట్ అన్నా రైతులకు లాభం దొరుకుతుంది మా దగ్గరనైతే దేవురు పుల కొడకల్ల పాలకుతి ఘోరైన పరిస్థితి ఉన్నది జనగం కాన్షియస్ గా ఉన్నది గన్పూర్ కాన్షియస్ గా ఉన్నది గోరమైన పరిస్థితి ఉన్నది ఇమ్మీడియట్లీ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపట మోటార్లు చాలా ఆన్ అయి ఉన్నాయి ట్రాయల్ రన్ కూడా చేశారు నేను చూశాను అక్కడనే ఇంజనీర్లు ట్రయల్ ట్రయల్ రన్ చేశారు వాటర్ పోస్తున్నది మరి ఇంకా కావాలని ఆపుతున్నది ట్వంటీ ఫోర్ అవర్స్ లో నీళ్లు వదిలిపెట్టకపోతే జిల్లా వ్యాప్తంగా ధర్నాలు నిరసన తీసుకు ఆగమాగం చేసి ఏర్పాటు చేస్తాం రైతులందరూ కూడా ఏకంగా వచ్చింది అని నేను విజ్ఞప్తిస్తున్నాను